Hi friends, welcome to our channel Gana travel vlog. So ఇవాళ అయితే మనం పౌరాదేవి, పౌరాదేవి అంటే ఇది సేవాలాల్ టెంపుల్ ఉంటుంది కదా మహారాష్ట్రలో, ఆ పహురా దేవి మనం స్టార్ట్ అవుతున్నాం. అంటే మనం వెళ్ళేది ఈ వెహికల్ కాదు, దీని నుంచి మనం ఆల్రెడీ ప్రయాగరాజ్ వెళ్ళినాం రెండు ట్రిప్లు, అది కాదు, ఇది వేరే వెహికల్. మొన్న ఏదైతే మనం తిరుపతి వెళ్ళిన వెహికల్ ఉందో ఆ వెహికల్ మనం ఇవాళ వెళ్తున్నాము. ఈ వెహికల్ మన ఇంటి నుంచి ఆడదాకా అది కూడా అదే దారిలో వెళ్తుంటే ఇక మనమే డ్రైవింగ్ చేసుకుంటా అది ఇట్లా కూర్చోవడం జరిగింది. సో ఇప్పుడు అలా వెళ్ళి మళ్ళీ ఇక్కడ డిచ్పల్లి దగ్గర ఎక్కించుకొని వాళ్ళని తీసుకొని వెళ్ళాలా. అదొకటనే కాదు, పౌరానే కాదు, మా ఊరు ఎల్లమ్మ ఉంటుంది. ఆ గుట్ట పైన మొత్తం ఒక మూడు టెంపుల్స్ ఉంటాయి, అవి చూసుకొని మొత్తం ఒక త్రీ డేస్ అటే అయిపోతుంది. వాళ్ళ మాల తీసేసిన తర్వాత మనం ఇక అప్పుడు ఇంటికి రావడం ఉంటుంది. సో చూద్దాం ఈ వీడియోలో మన ఎక్స్పీరియన్స్, ఎక్కడెక్కడ తిరుగుతాం మనం, ఎక్కడ అంటే మన రోడ్డు మీద మన జర్నీ అంతా ఎక్స్పీరియన్స్ చేద్దాం. సో ఫైనల్గా అయితే మనం ఇక్కడికి వచ్చేసినాం. ఇక్కడికైతే అంటే మనం వెళ్ళాల్సిన ప్లేస్, స్టార్ట్ కావాల్సిన ప్లేస్ ఇది. ఇక బండి ఇక్కడైతే పెట్టేసుకున్నాం. ఇదే టెంపుల్, సేవాలాల్ టెంపుల్ ఇది. ఇంకా ఇక్కడ ఉన్న వాళ్ళంతా వీళ్ళు మాల, ఆ పింక్ కలర్ డ్రెస్లో ఉన్న వాళ్ళందరూ మాల వేసుకున్న వాళ్ళే, అంతా ఊరు వాళ్ళు. ఇంకా ఈ సేవాలాల్ టెంపుల్ ఇక్కడనే మన పక్కనే చూసుకున్నట్టయితే highway road, Nagpur to Hyderabad highway ఇది. రోడ్డు పైన ఉంటుంది ఇక టెంపుల్ కూడా. బండి అయితే ఇక్కడ పెట్టేసుకున్నాం. ఇక ఇక వీళ్ళు వెళ్ళేటప్పుడు వీళ్ళు పూజలు చేస్తారంట, ఇక పూజలు అయితే చేసేసుకుంటున్నారు. అంతలో రిలాక్స్గా బండి అయితే హ్యాపీ ఉంది. ఇక వెళ్ళిపోవడానికి రెడీ, సిద్ధం, ఇక వెళ్దాం. ఓకే చూద్దాం. చూసుకున్నట్టు కనుక మన బండి అంతా ముస్తాబ్ అయిపోయింది. జెండాలు కట్టేసుకొని పూజ అయిపోయింది, బొట్లు పెట్టేసుకుంది, దండ కట్టేసుకుంది. అంటే కట్టేసుకోవడం అంటే దాని అంతటా కట్టేసుకోలేను ఫ్రెండ్స్. ఇక సాములేడ కనిపిస్తున్నారు కదా, అంత రెడీ అయిపోయినారు. ఇంకేం లేదు, ఇక వెళ్ళడం, వీళ్ళు ఎక్కడ లేట్. సో చూద్దాం ఇక జర్నీలో. ఓకే బండి అంత అయితే రెడీ అయిపోయింది, వెళ్దాం.
సో మనం చూసుకున్నట్టయితే డిచ్పల్లిలో మనం ఆగినాం ఆల్రెడీ. అంటే అక్కడ నుంచి స్టార్ట్ అయిపోయి ఆల్మోస్ట్ ఒక టెన్ కిలోమీటర్స్ వచ్చినాం. డిచ్పల్లి దగ్గర ఆగినాం. ఇలా సామాను కొనుక్కుంటా అంటే ఇక్కడ వంటలు చేసుకోవాలి కదా, ఇంకా అక్కడ ఆల్రెడీ ఉరుకుతున్నారు ఎండకు భయపడి. డిచ్పల్లి దగ్గర సైడ్ కాపుకున్నాం. ఇంకా వీళ్ళు రాగానే స్టార్ట్ అవ్వడం. మళ్ళీ పని ఇక్కడ నుంచి మనం బాసర వెళ్ళాలి ఫస్ట్. బాసర సరస్వతి దేవి శక్తిపీఠం అది టెంపుల్ ఉంటుంది కదా, అక్కడికైతే వెళ్దాం. ఇంకా నెక్స్ట్ ఆ ఆ రూట్లో మనం జర్నీ ఎక్స్పీరియన్స్ చేద్దాం. ఓకే, ఫైనల్గా అయితే బాసర మనం చేరుకున్నాం. బాసరకి అయితే చేరుకున్నాం మనం. ఇది బాసర నది, గోదావరి నది. మన టెంపుల్ ఇక్కడ నుంచి కిలోమీటర్ వస్తుంది. అక్కడికి వెళ్ళేసి చూపిద్దాం. ఇక్కడ స్నానాలు చేస్తారు ఇప్పుడు స్వాములు. వెళ్ళాల్సిన రోడ్డు టెంపుల్ దగ్గరికి. ఇది మన వాళ్ళ ఈ వెహికల్స్. ఈ వెహికల్ కోసం మనం వెయిట్ చేసింది, ఇప్పుడు వచ్చేసింది, వెళ్ళిపోవడమే. ఫైనల్గా బాసర అమ్మవారి టెంపుల్కి అయితే మనం వచ్చేసాం. జ్ఞాన సరస్వతి మందిరం ఇది. ఇక్కడ ఏంటంటే అక్షరాభ్యాసాలు చిన్న చిన్న పిల్లలకి స్టార్టింగ్ అయితే ఇక్కడే స్టార్ట్ అవుతాయి. ప్లస్ ఇప్పుడైతే ఇక్కడికి వచ్చేసినాం మనం. ఇక షెడ్ కింద మన వెహికల్ ఇక్కడ పెట్టేసినాం. టెంపుల్కి అయితే ఇది టెంపుల్కి వెళ్ళే దారి, అక్కడ కనిపించే టెంపుల్. ఇది కంప్లీట్ కాగానే మళ్ళీ ఇక్కడ నుంచి మరి మాహూర్ వెళ్తారా లేదా డైరెక్ట్ నాందేడ్ వెళ్దామంటారా, అప్పుడు వీళ్ళు వచ్చిన తర్వాత డెసిషన్ తీసుకుంటారు. వాళ్ళని బట్టి మనం ప్రొసీడ్ అవుదాం. ఇగో ఇవంత ఇబ్బందులు ఇట్లా పడి ఇటు ఇది రోడ్డు అంటే ఇటు నిజామాబాద్, ఇటు వెళ్తే నిర్మల్, వయా మధ్యలో ధర్మాబాద్, బాసర. ఇక్కడ మన బండి ఆగింది, వంటలు చేసుకుంటున్నారు. ఇప్పుడే సామాన్లు దించుకుంటున్నారు ఇక స్వాములంతా వంటల కోసం ప్రిపేర్ చేసుకుంటున్నారు. ఇక అయితే వంట చేసేసుకొని తిన్న తర్వాత స్టార్ట్ అవ్వాలి. ఇక వాటర్ కోసం ఇక్కడ పెట్రోల్ బంక్ కనిపిస్తుంది, పెట్రోల్ బంక్ వెళ్ళారు స్వాములు, అక్కడ కనిపిస్తున్నారు ఆల్రెడీ ఇద్దరు. ఆ నుంచి మోసుకురావడానికి అయితే వెళ్ళాను. ఆల్రెడీ మనం తెచ్చేసినాము. ఇక్కడ చిన్న బాగానే ఉన్నాయి మనం తెచ్చినాయి. ఇక వాళ్ళు వాళ్ళు తెచ్చి తీసుకురస్తా అని చెప్పేసి నేను సరిపోవు అనేసి తిన్న తర్వాత మళ్ళీ ఇక్కడ నుంచి స్టార్ట్ అవ్వాలి. ఇక ఇక ఈ రూట్ పట్టుకుని స్ట్రైట్ వెళ్ళిపోవాలి. ఒక ముప్పై కిలోమీటర్ పోయిన తర్వాత మళ్ళీ లెఫ్ట్ వెళ్ళిపోతాం మనం అక్కడ నుంచి.
అంత దూరంలో మనం బండి అవుతుంది, ఆడ పెట్టేసి వచ్చే చెట్టు నీడ మంచిగా ఉంది, అరా ఉందని చెప్పేసి వచ్చిన, టైంపాస్ కూర్చున్నామని చెప్పేసి కూర్చున్నా. ఇక వీడైతే మా ఫ్రెండ్ వచ్చిండు, చిన్నప్పటి ఫ్రెండ్, ఇన్ని రోజులు ఫారెన్లో ఉండే, వీళ్ళు ఊరు ఇక్కడనే బిదిరెల్లి, ఇక్కడికైతే ఇప్పుడు వచ్చిండు. చెప్పంగానే రారా మామ మీ ఊరికి వచ్చిన,
హాయ్ ఫ్రెండ్, బాగున్నారా?
రారా మీ ఊరికి వచ్చిన అని చెప్పేసి ఫోన్ చేయగానే ఎప్పుడో ఇప్పుడు ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత మళ్ళీ ఇప్పుడు కలిసిండాడు. థమ్స్అప్ పట్టుకుని అయితే వచ్చిండు. తాకుండా చెట్టు కింద అయితే కూర్చున్నాం. ఇక ఈ పక్కనే రోడ్ అవుతుంది. మళ్ళీ ఇప్పుడు మనం తిన్న తర్వాత అదే రోడ్డు, వీళ్ళు వంటలు చేసుకుని తిన్న తర్వాత మళ్ళీ అదే రోడ్డు పట్టుకుని వెళ్ళిపోవాలి. ఇక ఎంత విశాలంగా ఉంది చూద్దాం. ఇంకా నెక్స్ట్ ఈ వీడియో దీని తర్వాత ఎక్స్పీరియన్స్ చేస్తా పోదాం. Okay,
Good morning friends. ఇప్పుడు మనం ఆల్రెడీ ఇక్కడ చేరుకున్నాం. అంటే ఇప్పుడంటే ఇప్పుడు చేరుకోలేము, ఆల్రెడీ పొద్దున మూడు అయింది చేరుకునేసరికంటే. ఇక కాకపోతే అక్కడికి వెళ్ళలేదు, అక్కడ లైట్లు కనిపిస్తున్నాయి గుట్ట మీద, అదే గుట్ట మనం ఎక్కాల్సింది. ఎక్కడికి వెళ్తే ఏం ఉండదు, వీలు ఉండదు అని చెప్పేసి వాటర్ ఫెసిలిటీస్ ఉన్నాయని మన వాళ్ళు ఇక్కడ ఆగినరు. ఎందుకంటే స్వాములు కదా, టైం టు టైం స్నానాలు చేయాలి. మూడు అయింది, నాలుగు గంటలకు లేచి భజన చేసుకొని స్నానాలు చేసేసి ఇక మళ్ళీ ఇప్పుడు సామాన్కు రెడీ అవుతున్నారు. కట్టేసుకొని మళ్ళీ గుట్ట మీదకి వెళ్ళాలి, ఇక దర్శనాలకు వెళ్ళిపోతారు. అంతలోపు ఖాళీ ఉండి ఏం చేయాలని డ్రైవర్ సీట్లోనే అట్లా పడుకుంటే నిద్ర కూడా వచ్చేసింది. అటే వన్నా వెళ్దాం ఇక గుట్ట మీదకి వెళ్ళిన తర్వాత చూద్దాం. Okay,
Saw you in a field of ice and snow, Holding out your hand for me to go. Wasn't scared to see you, always knew it in my bones that something here was bound to take me home.
So ఫైనల్గా అయితే మా ఊరు కొండపైనకైతే ఎక్కేసినాం. ఇక్కడ చూసుకోండి, అనసూయ మాత మందిర్, దత్త శిఖరం, వనోల ఇవన్నీ ఉన్నాయి. ఇక వెహికల్స్ చూడండి ఎట్లా ఆపుకున్నారు, మొత్తం పార్కింగ్ ప్లేస్ లేకుండా రోడ్ల మీద ఆపేసుకున్నారు అంతా. ఇప్పుడు ఇక్కడెక్కడ నా చూసి ఆపేసుకొని మనం కూడా వాళ్ళు ఫోన్ చేయగానే టక్కన వెళ్ళిపోవాలా. మనకి ఇప్పుడు వాస్తవానికి అయితే ఇక్కడ ఇప్పుడు అద్దంలో కనిపిస్తుంది పైన ఆ గుట్ట, దానిపైన ఉన్నది రేణుకామాత టెంపుల్, రేణుకా ఎల్లమ్మ టెంపుల్. ఇటు వెళ్తే దత్తా శిఖరం ప్లస్ అనసూయమాత టెంపుల్ ఇటు వస్తూ ఉంటాయి. మనం ఆల్రెడీ ఎంత హైట్లో వచ్చినాం ఆల్రెడీ పక్కన చూస్తే ఏర్పడుతుంది. బండ్లు పెట్టుకోవడానికి కూడా ప్లేస్ లేకుండా అయిపోయింది మొత్తం బండ్లు ఇవి. ఇవన్నీ అక్కడ పవర్ అవ్వడానికి ఈ బండ్లన్నీ.
చూస్తున్నారు కదా, ఇది అనసూయ మాత టెంపుల్ అన్నమాట. ఇప్పుడు మనం ఇందాక చూపించిన ప్లేస్ నుంచి ఇదిగో ఈ బండ్ల మధ్య నుంచి రావాలి. వాస్తవంగా చెప్పాలంటే అంతా రోడ్డు, రోడ్ని ప్యాక్ చేసిండ్రు మొత్తం. ఎటు చూసిన తుఫాన్ తుఫాన్లమయమే ఉంది. ఇటు నుంచి రావాలి. ఇక్కడ దించిన తర్వాత ఇటు నుంచి కాలినడకన వెళ్తారన్నమాట ఈ స్టెప్స్. ఇది అనసూయ మాత టెంపుల్ ఎప్పుడో అంటే రాజుల కాలంలో కట్టిన టెంపుల్ అంట. ఈ గోడ చూస్తే కూడా మీకు అర్థమైపోతుంది ఆల్రెడీ. ఇంకా ఎటు పక్క ఎటు పక్కన చూసినా మొత్తం కొండలే కనిపిస్తాయి చుట్టుపక్కల. ఇప్పుడు అక్కడ చిన్న కనిపించే ప్లేస్ నుంచి మనం వచ్చినాం. అంటే అది వచ్చేసి రేణుకా మాత టెంపుల్ అది. ఆడ నుంచి మనం ఇప్పుడు ఈ దారి పట్టుకొని అంటే ఈ జంగల్ నుంచి వచ్చినాము. ఇక్కడ మనం ఆపేసుకున్నాము ఇప్పుడైతే. ఇప్పుడైతే కొద్దిగా ఓపెన్ ప్లేస్ దొరికింది. ఇక్కడ అన్న వాళ్ళు కూడా కలిసిండ్రు. వీళ్ళ రామాయంపేట అంట. మన ఇంటి నుంచి హైదరాబాద్ వెళ్ళే దూరం అంత దూరం ఉంటుంది. రామాయంపేట అన్న వాళ్ళు ఎంత మనం దూరం వచ్చినప్పుడు కొద్దిగా వేరే వాళ్ళు మనకు తెలిసిన వాళ్ళు కలిసి మనది అది ఎగ్జైటింగ్ వేరే ఉంటుంది. ఇక ఇది ఇప్పుడు మన వెహికల్. ఇద్దరు బానట్ లేపేసుకుని ఉన్నారు, ఎందుకైనా బండి కొద్దిగా హీట్ అవుతుంది అని చెప్పేసి అని. సో ఇంకా మన అన్న వాళ్ళు ఇంతకు ముందు కూడా కలిసిన వాళ్ళు మన లోకల్ బండ్లు కూడా వచ్చిండ్రు. ఇక వాళ్ళకు రావడానికి టైం పడుతుంది. మనమైతే ఇప్పుడు ఇక్కడ అయిపోగానే టక్కన ఇడికెళ్ళి మళ్ళీ పవర్ వెళ్ళిపోవాలా. ఒకవేళ ఆపి ఏదైనా వంట చేసుకుందామంటే కనుక ఇక్కడ చేసుకుంటారు ఇక అంతే. సో ఇది అనసూయ మాత టెంపుల్ చూసుకోండి. ఒకవేళ మహోర్ వస్తే మాత్రం తప్పనిసరి ఇది చూడకుండా మాత్రం పోవద్దు, అంత బాగుంటుంది టెంపుల్. ఎందుకు ఇప్పుడు వెళ్ళలేదు కానీ లాస్ట్ టైం వచ్చినప్పుడు అయితే నేను వెళ్ళిన.
ఫైనల్గా అయితే మనం రావాల్సిన పహురాదేవి టెంపుల్కి అయితే మనం వచ్చేసినాం. ఇది మెయిన్ రోడ్, అంటే టెంపుల్కి వెళ్ళాల్సిన main road. And back side parking, కానీ కాకపోతే ఇక్కడ నుంచి వన్ కిలోమీటర్ దూరంలోనే బండ్లను ఆపేసిండ్రు ఈ వెహికల్స్ అన్నీ అవే. ఇప్పుడు ఎర్లీ మార్నింగ్ అని ఇప్పుడు లేదు, నైట్ అంత నేను సాయంత్రం మొత్తం ఈ రోడ్ అంతా మరీ ఘోరంగా ట్రాఫిక్ ఉండే. ఇప్పుడైతే ఎంతో కొంత ఫ్రీ ఉంది. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా ఒక మ్యూజియం, అంటే ఇక్కడ ఉన్న ఏరియాకి ఇది ఒక మ్యూజియం అంట. అన్ని పార్కులు ఇవి, ప్రైవేట్ పార్కులు. అది కానీ ఇది కానీ ఎంత పార్కులు. ఇక మన బండి అయితే ఇక్కడ ఉంది, అక్కడ కనిపించేది మన బండి. ఈ దర్శనం అయితే అయిపోయింది, మన మాలలు కూడా తీసేసిండ్రు. ఇంకా ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోయింది నాందేడ్ వెళ్ళి నాందేడ్ నుంచి ఇక ఇంటికి వెళ్ళాలి. రేపు వెళ్తాం ఇంటికి. ఇవాళ నాందేడ్ ఆల్ట్ కొట్టి.